Hi friends, welcome to Dhanavi's channel. ఈరోజు వీడియోలో జొన్న పేలాలతో లడ్లు చేయడం ఎలానో చూపిస్తాను. ఫస్ట్ 5 పళ్ళ జొన్న పేలాలు తీసుకోవాలి. కొన్ని వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలను తీసుకోవాలి. అలాగే కొన్ని పుట్నాలను కూడా తీసుకోవాలి. అలాగే 5 పళ్ళ జొన్న పేలాలకు 1 కేజీ బెల్లంను తీసుకోవాలి. తర్వాత ఒక సెరవలో కేజీ బెల్లంను తీసుకొని ఒక గ్లాస్ నీళ్లను పోసి స్టవ్ మీద పెట్టి బెల్లంను ఉండలు లేకుండా కరగనివ్వాలి. కరిగిన బెల్లం నీళ్లను రవ్వలు లేకుండా వడగట్టాలి. వడగట్టిన బెల్లం నీళ్లను స్టవ్ మీద పెట్టి ముదురు పాకం వచ్చే వరకు బాగా కలుపుతూ ఉండాలి. తర్వాత జొన్న పేలాలు, పల్లీలు, పుట్నాలు వేసి కలుపుకోవాలి. అందులో ముదురు పాకం వచ్చిన బెల్లం నీళ్లను పోసి బాగా కలుపుకోవాలి. పాకం చల్లారక ముందే ఉండలు కట్టాలి. చల్లారితే ఉండలు రావండి. చూడండి జొన్న పేలాలు ఎంత బాగున్నాయో. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.